అన్ని పెంచాం. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్యాడీ ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను. ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు. ఇది ఏమాత్రం చాలదు, అందుకే ఇరవై ఐదు వేలు చేశాం. అన్నీ కూడా పెంచాం. హెక్టార్కి ఇరవై ఐదు వేలు, ఎకరాకు పదివేలు. కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు, గ్రౌండ్ నట్ ఇరవై ఐదు వేలు, వరి ఇరవై ఐదు వేలు, షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు, bajra, black gram, green gram, మొక్కజొన్న, రాగి, red gram, sesame, soybean, sunflower, tobacco పదహైదు వేలు, క్యాస్టర్, జూట్, కొర్ర, సామ ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు. ఇది కాకుండా హార్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు, టర్మరిక్ ముప్పై ఐదు వేలు, వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు, బీటల్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు, యా- యామ్ ముప్పై ఐదు వేలు కంద, మిరప ముప్పై ఐదు వేలు, పప్పాయి ఇరవై ఐదు వేలు, టమోటో ఇరవై ఐదు వేలు, గోవా జామ ముప్పై ఐదు వేలు, ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు, ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు, నిమ్మ ముప్పై ఐదు వేలు, మా- మామిడి ముప్పై ఐదు వేలు, కాఫీ ముప్పై ఐదు వేలు, వాటర్ మెలన్ ఇరవై ఐదు వేలు, నర్సరీకి ఇరవై ఐదు వేలు, పొమగ్రనైట్ ముప్పై ఐదు వేలు, యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు, సపోటా ముప్పై ఐదు వేలు, టాపియోకా పదివేలు, కొరండర్ ఇరవై ఐదు వేలు, క్యాజు ముప్పై ఐదు వేలు, డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు, పామాయిల్ ట్రీకి పదహైదు వందలు, కోకోనట్ పదహైదు వందలు. ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్గా ఇవ్వాలి, ఇంప్రాక్టికల్గా ఉంటే కరెక్ట్ కాదు, రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాం. దీంట్లోనే సెరికల్చర్ కూడా
Six thousand. Six thousand.
మార్చి చెప్తాను, లేదు ఇరవై ఐదు వేలు ఇస్తాం. సెరికల్చర్ కూడా ఇరవై ఐదు వేలు ఇస్తాం. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే నేను ఆలోచిస్తా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్కువ నష్టం కాదు అది హెక్టార్ హెక్టార్కి.